నమస్తే మిత్రులారా, APDSC 2019లో జరిగినటువంటి ఇంగ్లీష్లో అడిగినటువంటి కొన్ని బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఇంగ్లీష్ అనేటువంటిది చాలా కీలకంగా మారుతుంది ప్రతి ఎగ్జామ్లో ఇప్పుడు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. చాలామంది అన్ని సబ్జెక్టులు చేస్తున్నారు కానీ ఇంగ్లీష్ వరకు మాకు మార్కులు రాకపోవడానికి జాబ్ అనేటువంటిది కోల్పోతున్నాం సార్. ఎలాగైనా సారి తప్పకుండా మేము ఇంగ్లీష్లో అధికంగా మార్కులు సాధించాలి అని కాన్సెప్ట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను మీరు వినియోగించుకోండి. మన యొక్క ఛానల్ని మీరు ఫాలో కాండి. అదే రకంగా వీలైతే మన యొక్క వీడియోలను లైక్ చేయండి. ఇంకా మనకు ప్లే స్టోర్ నుంచి మన యాప్ ఉంది, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అనేక వీడియోస్, అనేక పీడిఎఫ్లు ఇవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఈ యొక్క క్వశ్చన్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా మీకు తప్పకుండా మన యాప్లో కూడా ఉంటుంది కాబట్టి యాప్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఎనీహౌ తప్పకుండా ఇప్పుడైతే ఈ వీడియోలో మన క్వశ్చన్స్ అన్నీ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, 95 క్వశ్చన్ ఇది. The teacher was not injured. This sentence is active వాయిసా, తర్వాత అండ్ ఇంపరేటివ్ సెంటెన్సా, ఏ కాంప్లెక్స్ సెంటెన్సా, తర్వాత ఇన్ ప్యాసివ్ వాయిస్. ఇప్పుడు మనకు అవగాహన ఉండాలి, అసలు యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అనేటువంటిది అవగాహన ఉండాలి. అయితే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యం అనేటువంటిది the teacher was not injured. ఇక్కడ చూడండి, వాజ్ అనేటువంటిది వచ్చిందంటే ఇది ఏ టెన్స్ ఉంటుంది? కామన్గా మనకు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. చాలా సింపుల్ అండి, పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. అయితే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుంది? సబ్జెక్టు, తర్వాత ఇక్కడ ఏముండాలి మనకు? Was comma were plus verb one plus ING form అనేటువంటిది ఉండాలి. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యంలో సబ్జెక్ట్ ఉంది, వాజ్ ఉంది, తర్వాత V1 బదులు ఇక్కడ ఏముంది? V3 అనేటువంటిది ఉంది. కాబట్టి మనకు యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్లో V3 అనేటువంటిది మనకు రాదు, కాబట్టి ఇది తీసేస్తున్నా. అంటే పాస్ట్ కంటిన్యూస్లో V3 రాదు కాబట్టి యాక్టివ్ వాయిస్ కాదు అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాము. తర్వాత ఇంపెరేటివ్ సెంటెన్సా? ఏదైనా ఇంపెరేటివ్ సెంటెన్స్ అనేటువంటిది మనకు వర్బుతోటి ప్రారంభమవుతుంది, మనం గమనించండి. వర్బుతోటి ప్రారంభమవుతుంది, గమనించండి. కాబట్టి వర్బుతోటి ప్రారంభం కాలే, లేకుంటే కమాండింగ్ కావచ్చు, రిక్వెస్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఉంటాయండి. కాబట్టి ఇంపరేటివ్ సెంటెన్స్ అనేటువంటిది కూడా కాదనేటువంటిది అర్థమైంది. తర్వాత కాంప్లెక్స్, తర్వాత ప్యాసివ్ వాయిస్. ఇక్కడ చూడండి, ప్యాసివ్ వాయిస్ అనేటువంటిది ఎందుకు అవుతుంది అనేటువంటిది ఒకసారి గ్రహించినట్లయితే ప్యాసివ్ వాయిస్లో కామన్గా మనకు సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత హెల్పింగ్ వర్బులు ఉంటాయి, తర్వాత మనకి ఏముంటుందండి కామన్గా V3 ఉంటుంది, తర్వాత మనకు బై అనే ప్రిపోజిషన్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ స్ట్రక్చర్ చూసినట్లయితే సబ్జెక్ట్ ఉంది, ఇక్కడ the teacher అనేటువంటిది, వాజ్ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది వాజ్ ఉంది ఇక్కడ, తర్వాత నెగిటివ్లో ఉంది కాబట్టి నాట్ ఉంది, తర్వాత V3 ఉంది. కాబట్టి ఇక్కడ మనకు ఇచ్చినటువంటి వాక్యం అనేటువంటిది మనకు ప్యాసివ్ వాయిస్కు ఎగ్జాంపుల్ అవుతుంది. కాబట్టి చాలామంది ఇది ప్యాసివ్ వాయిసా కాదా అనేటువంటిది మనకు అర్థం కాదు. కాబట్టి ఒకసారి స్ట్రక్చర్ అనేటువంటిది అబ్జర్వ్ చేస్తే ఇది ప్యాసివ్ వాయిస్కు సంబంధించింది. సో ఎనీహౌ మిత్రులారా, ఈ రకంగా క్లియర్ కట్గా కొన్ని బిట్స్ అయితే మనము చేద్దాము.
నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ I dash the house by the end of 2030. 2030 అనేటువంటిది ఫ్యూచర్కి సంబంధించింది, ఇది మనకు అర్థమైంది. అయితే ఇక్కడ చూడండి, ఇది choose the correct form of the verb that fits the blank. చూడండి, హ్యాడ్ కంప్లీటెడ్ అనేటువంటిది ఏ టెన్స్ యొక్క స్ట్రక్చరు? హ్యాడ్ ప్లస్ V3 అనేటువంటిది మనకు కామన్గా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేటువంటిది కామన్గా ఇక్కడ మనం చూడండి 2030 అన్నాడు కాబట్టి 2030లో పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేటువంటిది రాదు. అంటే ఫ్యూచర్ టెన్స్ ఉండాలనేటువంటిది మనకు అర్థమవుతూ ఉన్నది. తర్వాత will complete ఉండొచ్చు, will have complete ఉండొచ్చు, హ్యాస్ కంప్లీటెడ్, హ్యాస్ కంప్లీటెడ్ అనేటువంటిది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి ఇది కూడా కాదు. కాబట్టి ఈ రెండు తీసేస్తున్నాం. అటువంటి దాంట్లో will complete అనేటువంటిది, will have completed అనేటువంటిది ఉంది. అయితే 2030 కంటే ముందు ఇక్కడ చూడండి, by the end of 2030 I dash, చూడండి the house by the end of 2030 అన్నాడు. అంటే 2030, అంటే 2030 ఎండింగ్ కల్లా ఆ ఇల్లు నా చేత కట్టబడి ఉంటుంది అనేటువంటిది ఫ్యూచర్ టెన్స్కి సంబంధించి. కాబట్టి ఫ్యూచర్లో కంప్లీట్ అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు by the end of the 2030, ఇక్కడ by the end of the అనేటువంటిది లేదనుకోండి కామన్గా, అప్పుడు will complete అనేటువంటిది ఇన్ 2030 అనేటువంటిది చేయొచ్చు. కానీ ఇక్కడ మనకు will have completed అనేటువంటిది కరెక్టు. ఎందుకు కరెక్ట్ అనేటువంటిది బై the end of అంటే ఆ సమయం కల్లా 2030 కల్లా పూర్తి చేయబడి ఉంటుంది. ఫ్యూచర్లోనే మళ్ళీ పర్ఫెక్ట్గా ఫ్యూచర్లోనే మళ్ళీ ఈ టైం కల్లా కంప్లీట్ అయి ఉంటుంది చెప్పే సందర్భాల్లో వాడతాం. కాబట్టి will have completed అనేటువంటిది మనందరికీ తెలుసండి. ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్. కాబట్టి చాలా చాలా దీని యొక్క స్ట్రక్చర్ ఏముంటుంది మనందరికీ తెలుసండి. Will subject plus ఇక్కడ సబ్జెక్ట్ కామన్గా subject will have or shall have plus V3 అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఆబ్జెక్ట్, ఇక్కడ సబ్జెక్టు తర్వాత ఉంది ఐకి విల్ అని రాయొచ్చు, షెల్ అని రావచ్చు. కాబట్టి ఇక్కడ will have తర్వాత కంప్లీటెడ్ అనేటువంటి V3. కాబట్టి 94 3 ఆన్సర్ అవుతుంది. అసలు ఎందుకు ఆన్సర్ కాదు అనేటువంటిది తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. దానికోసమే వీడియో అనేటువంటిది మీరు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇదే రకంగా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి మనకు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, they have formed union. Articles, suitable articles. నేను కొన్ని విషయాలు చెప్తున్నా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఆర్టికల్స్ చెప్పేటప్పుడు ఇక్కడ చూడండి, ఏ ఆర్టికల్ అనేటువంటిది కా నుంచి బండిరా వరకు తెలుగు ప్రొనౌన్సియేషన్ ఇంపార్టెంట్. యాన్ అనేటువంటిది మనకు ఆ నుంచి అమ్మ వరకు తెలుగు ప్రొనౌన్సియేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. అయితే దా అనేటువంటిది ఏ సందర్భంలో వాడతాం అనేటువంటిది డాక్టర్ ఓహెచ్ సుమన్ TLPIC BBG అనేటువంటిది కోడ్. అయితే ఈ విధంగా నో ఆర్టికల్కు DLLPMGN అనేటువంటిది వాడని సందర్భాలకు, ఇదేమో దాని ఆర్టికల్ వాడే సందర్భాలకు మనకు ఆర్టికల్ అనేటువంటిది చెప్తున్నా క్లియర్ కట్గా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు డాక్టర్ ఓఎస్ సుమన్ అంటే డి అంటే డైరెక్షన్స్ ముందు, దిక్కుల ముందు దాని ఆర్టికల్ ఉపయోగించాలి. The east, the west, the north, the south. తర్వాత ఆర్ అంటే రివర్స్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాము. The Yamuna river, the Krishna river, ఆ రకంగా. ఓ అంటే ఓషియన్స్ ముందు, సముద్రాల ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాము. హెచ్ అంటే హిస్టారికల్ ముందు ఏదైనా historical books, the Bible, the Quran ఇట్లా. ఎస్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాం. యు అంటే యూనిక్స్, యూనిక్స్ అంటే కామన్గా మనకు తెలుసు అండి, the sky, the moon అట్లా. తర్వాత ఎం అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాం. ఏ అంటే అబ్రివేషన్స్ ముందు, ఎన్ అంటే న్యూస్ పేపర్ ముందు, టీ అంటే ట్రావెలింగ్స్ ముందు, తర్వాత ఇక్కడ పి అంటే ప్లేటెస్ ముందు, ఐ అంటే ఇన్నోవేషన్స్ ముందు, అదేవిధంగా సి అంటే కేవ్స్ ముందు, తర్వాత బి అంటే బాడీ పార్ట్స్, బ్యాంక్స్ ముందు, జి అంటే గోల్ఫ్ ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాం. ఆర్టికల్ వాడని సందర్భాలలో డిసీజ్ ముందు, లేక్స్ ముందు, అదేవిధంగా ఇక్కడ మనకు వాడని సందర్భ ఇవన్నీ కూడా వీడియో చూడండి ఒకసారి అర్థమవుతుంది. తర్వాత ఇక్కడ రాసినటువంటి తెలుగు ప్రొనౌన్సియేషన్ చూద్దాం. చూడండి, యూనియన్, you, union అంటే యు. ఇప్పుడు మనం అనుకున్నాం, ఏమనుకున్నామండి అంటే తెలుగు ప్రొనౌన్సియేషన్ ఇంపార్టెంట్ అంటే ఈ రెండు, ఇది ఫస్ట్ చూడాలి. ఇది రాని సందర్భాల్లో ఇక్కడికి వెళ్ళాలి, మనం ఈ రెండింటికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, యూనియన్, you అన్నాడు. యు అంటే దేని మధ్యలో వస్తుంది? కా నుంచి బండిరా వరకు వస్తుందా, ఆ నుంచి అమ్మ వరకు వస్తుందా? యు అంటే కా నుంచి బండిరా వరకు. కాబట్టి ఆన్సర్ ఇక్కడ ఏమవుతుంది? ఏ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది మనకు? ఏ. అంటే తెలుగు ప్రొనౌన్సియేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. దాని ఆర్టికల్ రానప్పుడు, అదేవిధంగా ఆర్టికల్ వాడని సందర్భాలు తెలుసుకున్న తర్వాత మనం ఇక్కడికి వెళ్తే చాలా ఈజీగా ఆన్సర్స్ అయితే చెయ్యవచ్చు. అనేక బిట్స్ వచ్చాయి గతంలో, అన్ని బిట్స్ కూడా ప్రీవియస్ బిట్స్ అండి. నెక్స్ట్ చూసినట్లయితే I met, subject plus V2, I met him dash year ago. ఇక్కడ ఆర్టికల్ అన్నాడు, ఇయర్ అగో. ఇప్పుడు మనకు తెలుసు అండి, ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు ఇయర్ అగో ఈ అన్నాడు. ఇది చూడండి, ఈ అంటే ఇయర్ అగో. సార్ ఈ అన్నారు కదా, మరి ఇంతకుముందు మీరు ఆ నుంచి అమ్మ అన్నారు కాబట్టి ఆ నుంచి అమ్మ ఆయన అన్నారు కదా. తర్వాత కా నుంచి బండిరా అనేటువంటిది కామన్గా మనకు ఇక్కడ చెప్పారు. ఏమని చెప్పారు? ఏ అని చెప్పారు. అంటే ఇక్కడ చూడండి, మనం ఉన్నటువంటి సందర్భాలు ఇప్పుడు ఏకి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక 5 ఉంటాయండి. ఒక అనే సందర్భాలలో ఒక అనే సందర్భాలలో ఏ అనే ఆర్టికల్ను ఉపయోగిస్తాము అనేటువంటిది మనకు ఇంతకుముందు చెప్పిన రూల్ కంటే ఈ రూల్ అనేటువంటిది. అదే రకంగా ఎక్స్క్లామేటరీ సెంటెన్స్లో తప్పకుండా ఏ అనే ఆర్టికల్ను వాడుతాము. ఇట్లా రూల్స్ ఉన్నాయి ఒక రెండు మూడు. కాబట్టి ఇక్కడ మనకు ఇయర్ అంటే ఈ అనేటువంటిది ఈ వచ్చింది కాబట్టి యాన్ అనేటువంటిది వస్తుంది అనుకోవద్దు. బట్ ఇక్కడ మనము ఏ కామా యాన్ గురించి పూర్తిగా ఒక రూల్ చెప్పాను ఇంతకుముందు దానికి, ఇప్పుడు దీనికి ఒక రూల్ ఉంటుంది కాబట్టి అవన్నీ కలిపి ఒక వీడియోలో ఉన్నాయి కాబట్టి అవన్నీ చూడడానికి ప్రయత్నం చేయండి. ఒక అనే సందర్భాల్లో వాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇయర్ వచ్చింది కాబట్టి I met him, అతన్ని నేను కలిశాను. ఎప్పుడు? ఒక సంవత్సరం కిందట. ఒక అనేటువంటిది అర్థంలో ఏ అనేటువంటిది వస్తుంది కాబట్టి ఇక్కడ ఏ అనేటువంటిది చేర్చడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి ఏ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఒక అనే సందర్భాలలో, అదే రకంగా ఎక్స్క్లామేటరీ సెంటెన్స్లో, అదే రకంగా ఇక్కడ కా నుంచి బండి రా వరకు ఈ మూడు చాలా చాలా important. Okay, first exclamatory sentence ఒక అనేటువంటి సందర్భాలు రానప్పుడు తర్వాత మనం కా నుంచి బండి రా వరకు అనేటువంటిది చూసుకోవాలండి. ఓకే, చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి 7 చూసినట్లయితే choose the correct article that fits the blank. The proposal was accepted by, చూడండి యునానమస్ ఓట్, యునానమస్ you అన్నాడు కాబట్టి యు అంటే మనం ఇందాకనే అనుకున్నాం కదా, ఆ నుంచి అంహా వరకు ఉంటేనేమో అండ్, కా నుంచి బండిరా వరకు ఉంటేనేమో ఏ. అదే రకంగా దాకు సంబంధించినటువంటి కోడ్, అదేవిధంగా వాడని సందర్భాలు ఉన్నాయి కదా నో ఆర్టికల్, దానికి ఒక కోడ్ అనేటువంటి చెప్పాము. ఇక్కడ చూడండి దీంట్లో రాదు అనానమస్, ఓకే దీంట్లో రాదు ఎందుకంటే యునానమస్ ఓట్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. యునానమస్ you అనేటువంటిది వచ్చింది కాబట్టి యు అనేటువంటిది వస్తే కా నుంచి బండి రా మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడ యు అనేటువంటిది ఇక్కడ వస్తుంది కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది, ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రొనౌన్సియేషన్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. అదే రకంగా ఇక్కడ చూడండి we mets, okay English man, ఈ ఇంతకుముందు ఈ వస్తేనేమో మనం ఏం చేర్చినాం సార్, అక్కడ మనము ఏం చేర్చినాం, ఏ చేర్చినాం. ఎందుకు ఇయర్ అన్నాం, ఇయర్ ఎగో అంటే ఒక సంవత్సరం. ఇక్కడ ఒక ఇంగ్లీష్ మ్యాన్ అనేటువంటిది కాదండి, పర్టికులర్గా ఇక్కడ ఇంగ్లీష్ మ్యాన్ అనేటువంటిది ఈ వచ్చింది కాబట్టి ఆ నుంచి అంహ మధ్యలో ఉండేటువంటిది యాన్ కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది, ఇక్కడ యాన్ అనేటువంటిది వస్తుంది. అండ్ జపనీస్ జా, జపనీస్ ఓకే జా అన్నాడు, జా అన్నాడు కాబట్టి కా నుంచి బండిరా మధ్యలో వస్తుంది కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది, ఏ వస్తుంది కాబట్టి ఏ. ఇక్కడ చూడండి యాన్ ఏ, యాన్ ఏడ ఉంది, ఫస్టే ఉంది కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ చేయొచ్చు. ఓకే, మనకు ఇట్లా 2 3 ఇస్తే చాలా ఈజీ అండి. ఒకటికి 2 సార్లు మనము ఏదో మనకు తెలిసిన దాని నుంచి తెలియని దానికి ఈజీగా ఆన్సర్స్ అయితే చెయ్యవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి.
నెక్స్ట్ మనం చూసినట్టయితే he has gone to lodge FIR, FIR. Okay, FIR అన్నాడు. ఎఫ్ ఆ నుంచి అమ్హా ఇందాకనే అనుకున్నాము యాన్, కాబట్టి ఎఫ్, కాబట్టి యాన్ అనేటువంటిది వస్తుంది. ఇవన్నీ కూడా అనేక పేపర్లను వెతికి మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ ఆన్సర్ చేయడానికి మనం అయితే ప్రయత్నం అయితే చేశాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి 94, I don't like it, this is ఏందది? I don't, don't negative క్వశ్చనా positive క్వశ్చనా? Positive don't అనేటువంటిది వచ్చింది కాబట్టి ఇది పాజిటివ్ కాదు, కాబట్టి డైరెక్ట్ తీసేస్తున్నా. నెగటివ్ ఇంపరేటివ్ సెంటెన్సా? ఇక్కడ చూడండి నెగటివ్ ఇంపరేటివ్ అంటే ఏముండాలా చూడండి, నెగటివ్ క్వశ్చనా? ఇది క్వశ్చన్ కాదు, ఎందుకంటే క్వశ్చన్ మార్క్ ఉండాలి కాబట్టి ఇది క్వశ్చన్ కాదు, కాబట్టి ఇది తీసేస్తున్నా. రెండిట్లో డౌట్ మనకు. Third one, fourth one, a negative imperative sentence or a negative statement. Negative statement కరెక్టే ఆన్సర్, కానీ నెగటివ్ ఇంపరేటివ్ కాదు. ఎందుకు? ఇంపరేటివ్ అనేటువంటిది కామన్గా ఇంపరేటివ్ మీన్స్ ఇక్కడ మనకు అది సబ్జెక్ట్ లెస్ సెంటెన్సెస్ అనేటువంటిది ఉండాలి. ఇక్కడ సబ్జెక్ట్ లెస్ సెంటెన్సెస్ అనేటువంటిది లేదు కాబట్టి ఐ అనేటువంటిది ఉంది కాబట్టి ఇంపరేటివ్ కాదు, కమాండింగ్ కాదు, అదేవిధంగా రిక్వెస్ట్ కూడా కాదు. ఇక్కడ నెగటివ్ not వచ్చింది కాబట్టి డైరెక్ట్గా నాట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి నెగటివ్ స్టేట్మెంట్ అనేటువంటిది అవుతుంది. ఆ నాట్ అనేటువంటిది ఒకవేళ నెగటివ్ ఇంపరేటివ్ సెంటెన్స్ కావాలంటే ఆ నాట్ అనేటువంటిది ఏ రకంగా రావాలి? Don't I like it ఇట్లా వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే నెగటివ్ ఇంపరేటివ్ సెంటెన్స్ అనేటువంటిది అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. తెలిసిన దాని నుంచి తెలియని దానికి, తెలియని దాని నుంచి తెలిసిన దానికి ఆన్సర్స్ చేయడానికి ప్రయత్నం అయితే మనము చేయాలండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ choose the compound sentence among the following. Compound sentence అంటుండు. కాంపౌండ్ సెంటెన్స్ అంటే కాంబినేషన్ ఆఫ్ the sentences అనేటువంటిది ఉంటాయి. అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ డిపెండెంట్ అంటే క్లాజ్ అనేటువంటిది మీకు అర్థమైతే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఓకే, క్లాజ్ అంటే ఏమిటి అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటిది. క్లాజ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో డిపెండెంట్ క్లాజ్ ఉంటుంది, ఇంకోటేమో ఇండిపెండెంట్ క్లాజ్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూడండి మనకు కాంపౌండ్, అసలు కాంపౌండ్ సెంటెన్స్ రావాలంటే మీకు కోఆర్డినేటివ్ కంజక్షన్, సబార్డినేటివ్ కంజక్షన్స్ అనేటువంటి తెలవాలండి. కోఆర్డినేటివ్ కంజక్షన్లో వాడబడేటువంటిది కంజక్షన్ ఏమో తెలిస్తే ఈజీగా మనం చేయొచ్చు. అసలు కంజక్షన్లు ఏడ ఉన్నాయో చూద్దాము. ఇందులో ఉన్నాయి she declared as innocence లేదు conjunction. Tell me here address conjunction లేదు. She worked hard and conjunction కలపడానికి ఉపయోగపడేటువంటి పదాలు. Passed the exam okay. Bridges besides giving me advice he helped me, ఇక్కడ కూడా కంజక్షన్ అనేటువంటిది లేదు. కంజక్షన్ ఉన్నటువంటిది ఒకే ఒక వాక్యం ఏంటంటే ఇక్కడ మనకు third one, she worked hard and passed the examination. కాబట్టి ఈ అండ్ అనేటువంటిది మనకు కాంపౌండ్ సెంటెన్స్ అనేటువంటిది క్లియర్ కట్గా మనకు ఉందండి. కాబట్టి ఇలా మనకు ప్రతిదీ ఒక బిట్టుకు మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటే ఈజీగా మనకు అర్థమవుతుంది. కాబట్టి 93 మనకు ఆన్సర్, 93 3 ఆన్సర్ అవుతుంది. సో మరొక బిట్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ మనం చేసినటువంటి దాంట్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మెయిన్గా ఫస్ట్ మనం చదువుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. నెక్స్ట్ she bought apples. చూడండి, choose the correct expressions that fits the blank. She bought apples, she bought an apples. ఇక్కడ మనకు యాన్ యాపిల్సా లేకుంటే the half డజనా? చూడండి, యాపిల్స్ ఎప్పుడు వచ్చినా కానీ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ దీంట్లో కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో 75 రూల్స్ చెప్పాను నేను. ఆ 75 రూల్స్ మీరు నేర్చుకుంటే ఈజీగా ఇలాంటి బిట్స్ అనేటువంటిది చెయ్యవచ్చు. కాబట్టి దీంట్లో మనకు యాన్ అనేటువంటిది కాదు, ఇక్కడ ఆర్టికల్ అని అడగలే మనకు. ఓకే, కాబట్టి చాలా the half dozen ఉండదు, half a dozen, half the dozen, the dozen అనేటువంటిది ఉండనే ఉండదు. ఎందుకంటే అక్కడ హాఫ్ ఏ డజన్ అనేటువంటిది వాడతాము. This is the correct usage of sentence and we have to use here half a dozen. Okay, so answer is here 88 3 answer అవుతుంది. సో ఇవి కొన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నటువంటి బిట్స్. తప్పకుండా మన వీడియోని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఏది ఏమైనా ఈ క్లాస్ ఎలా అనిపించిందో కామెంట్ చేస్తే మరికొన్ని క్లాసులు మీకు అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.